ప్రతి ఒక్కరూ హిందూ ధర్మంకోసం పోరాడాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ అన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా యాలాల మండలం అగ్గనూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఎమ్మెల్యే రాజా సింగ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభ వేదికపై ఎమ్మెల్యే రాజా సింగ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని పాటించాలని, హిందూ ధర్మంకోసం పోరాడాలని అన్నారు. దేశంలోని అన్ని మసీదులను ఆలయాలుగా మారుస్తామని అన్నారు. అయోధ్య రామమందిరం తరహాలోనే త్వరలో కోర్టు ఆదేశాలతో మధుర, కాశీలో కూడా ఆలయాలను కట్టి తీరుతామని అన్నారు. అదేవిధంగా దేశంలో 40,000 ఆలయాలను పునర్నిర్మాణం చేస్తామని, అది మా లక్ష్యమని అన్నారు. ఈ లక్ష్యం నెరవేరితే మా బామ్మర్ది అసదుద్దీన్ ఓవైసీ తట్టుకోలేడని ఆయనపై తీవ్ర విమర్శలు చేశారు. అంతకుముందు సభ వేదికపై శివాజీ జీవిత చరిత్రను గురించి వివరించారు.
बाबरी मस्जिद शहीद हो गई। बाबरी मस्जिद जिंदाबाद है, जिंदाबाद थी, जिंदाबाद रहेगी। हम हमारी आने वाली पीढ़ी को बाबरी मस्जिद की शहादत याद दिलाते रहेंगे। అంటే ఏం తెలుసా అది? మా వచ్చే ఈ పీఢిని ఏమంటారు తెలుగులో? మా వచ్చే తరాలని మేము యాద చేపిస్తాం ఏ విధంగా బాబరీ మస్జిద్ పలగొట్టినారని. ఆ బిడ్డ, మేము కూడా నీకు మర్చిపోయేలాగా అట్లాంటి పని చేస్తూనే ఉంటాం. నువ్వు ఒక బాబరీ మస్జిద్ పలగొడితే నువ్వు ఎంత ఏడుస్తున్నావు కదా, ఇంకా రెండు పనులు ఉన్నాయి, ఇంకా నువ్వు ఆవేశం పడకు, ఇంకా నువ్వు చాలా చూడాలి. ఇంకా ఏ విధంగా కోర్టు ఆదేశంతోని భవ్యమైన మనం గుడి కట్టినాం, రాముడి గుడి. అదే విధంగా కోర్టు ఆదేశం వస్తది, కాశీలో కూడా మనం గుడి కడతాం. అదే కోర్టు ఆదేశం వస్తది, మథురలో కూడా మనం గుడి కడతాం. ఇంకా మనం ఇక్కడ ఆగం తమ్ముళ్ళారా, ఈ మూడు గుళ్ళు కాడ మనం ఆగం. ఇంకా 40,000 గుళ్ళు మనం ఉన్నాయి, అది మొత్తం మనం తీసుకుంటాం. అన్ని గుళ్ళు మనం తీసుకుంటాం. ఇప్పుడు దానికి ఎవరు ఆపలేరు. ఎందుకు ఆపరు తెలుసా? ఒకప్పుడు మన భారతదేశంలో చాతగాని వాళ్ళు రాజ్యం చేసేది. ఇప్పుడు మన భారతదేశంలో భగవా రాజ్యం ఉంది, కాషాయ రాజ్యం ఉంది. ఇప్పుడు ఎవరు మనకు ఆపలేరు. 40,000 గుళ్ళు కూడా మనం తీసుకుంటాము. మన భారతదేశానికి హిందూ రాష్ట్రం కూడా మనం చేస్తాం. ఇప్పుడు ఎవరు ఏ శక్తి కూడా ఆపలేరు. నేర్చుకుంటారు కదా, పక్కా కదా? నెక్స్ట్ టైం నేను మీ గ్రామంలో వస్తే ఒక మంచి ప్లేస్ ప్లాన్ చేయండి.
ఎక్కడైనా మన కార్యక్రమాలు చేస్తే ఇట్లాంటి మంచి కార్యక్రమం కూడా ఉండాలి, మంచి కార్యక్రమం కూడా ఉండాలి. నెక్స్ట్ టైం నేను మీ ఊరికి వస్తే మీరు నాకు ఒక రిజల్ట్ కూడా ఇవ్వాలి. అన్నా, మేము ఇన్ని కన్వర్షన్ని ఆపినాము, మేము లవ్ జిహాద్ కింద మా మహిళలు, మా హిందూ అక్క చెల్లెలు లేదా వాళ్ళు కూడా మేము కాపాడినాము, ఈ విధంగా మేము హిందూ కార్యక్రమాలు చేసినామని మీరు నాకు ఒక రిజల్ట్ ఇవ్వాలి అని నేను అనుకుంటున్నా. ఇస్తారా లేదా? ఎందుకంటే నేను నెక్స్ట్ టైం వస్తే దాదాపు ఒక 2-3 గంటలు తీసుకొని వస్తా. ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్త ఒక లిస్ట్ పట్టుకోవాలి. అన్నా, మేము ఇంత పని చేసినాము, మేము మా ధర్మం గురించి ఈ విధంగా మేము పని చేసినామని మీరు రిజల్ట్ ఇస్తారని ఆ నమ్మకం నాకు ఉంది. ఎవరు రాజ్యం చేసేది? ఇప్పుడు మన భారతదేశంలో భగవా రాజ్యం ఉంది, కాషాయ రాజ్యం ఉంది. ఇప్పుడు ఎవరు మనకు ఆపలేరు. 40,000 గుళ్ళు కూడా మనం తీసుకుంటాము. మన భారతదేశానికి హిందూ రాష్ట్రం కూడా మనం చేస్తాం. ఇప్పుడు ఎవరు ఏ శక్తి కూడా ఆపలేరు. కానీ ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి కదా, కొంతమంది పిచ్చి కుక్కలు మీ గ్రామంలో వస్తారు. ఇక్కడ ఉన్న కుక్కలు కూడా అరవనికి ప్రయత్నం చేస్తారు. అందుకోసం మీరందరూ ఒక హిందూ ఆర్గనైజేషన్ తో అటాచ్ ఉంటే ఆ కుక్కల్ని ఏ విధంగా తరిమి తరిమి కొట్టాలి ఆ హిందూ ఆర్గనైజేషన్ మీకు నేర్పిస్తారు. మర్చిపోయినారా? ఆ స్లోగన్ ఇప్పుడు పూర్తి అవుతుంది. ఇప్పుడు కాశీ పని కూడా దగ్గరుంది, కాశీ పని కూడా దగ్గరుంది, మథుర పని కూడా దగ్గరుంది. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి. ఒక ఫాల్తుగాడు పార్లమెంట్ లో నిలబడి, మా పెద్ద బామ్మడిది, ఆయన పార్లమెంట్ లో నిలబడి ఏం చెప్తాడు తెలుసా? ఆయన, బాబ్రీ మస్జిద్ షహీద్ హో గయి, बाबरी मस्जिद जिंदाबाद है, जिंदाबाद थी, जिंदाबाद रहेगी. ఎంతో మంది రామ భక్తులు ప్రాణ త్యాగం చేసినారు. అప్పుడే అయోధ్యలో భవ్యమైన రాముడి గుడి ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ మనం చూస్తున్నాం. కాశీ కూడా చూస్తారు కదా, మథుర కూడా చూస్తారు కదా.